అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం గూనదీపాలు బానదీపాలు అనే నోము కథని గురించి అలాగే ఉద్యాపన గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒకానొక ఊరిలో ఒక విధవరాలు ఉండేది. ఆమెకు పుట్టిన పిల్లలందరూ పుడుతూనే చనిపోయేవారు. భర్త బ్రతికి ఉన్న రోజుల్లో ఆయన తెచ్చే ఆయవారంతో సంసారం గడుపుకునేది. ప్రతిరోజు ఆమెకి ఏదో ఒక కష్టం సంప్రాప్తిస్తూ ఉండేది. కార్తీక మాసం వచ్చింది. పేరంటాళ్ళు దీపాలు వెలిగిస్తున్నారు. నదులలో దీపాలని వదులుతున్నారు. ఆలయాలలో దీప తోరణాలని పెడుతున్నారు. ఎందుకలా చేస్తున్నారో ఆమెకేమీ తెలియలేదు. ఒక రోజున ఆలయానికి వెళ్ళి అర్చకుణ్ణి అడిగింది, దీపాలను ఎందుకు ఇలా వెలిగిస్తున్నారు? కష్టాలు కలతలు కారణంగా ఇవేవీ నాకు తెలియవు. తెలుసుకోగల అవకాశమూ నాకు చిక్కలేదు. ఒంటరిగా కుమిలిపోతున్న నాకు ఈ ఏడాదే దీపారాధనలని చూసే భాగ్యం కలిగింది. విశేషమేమిటో చెప్పండి అని కోరుకున్నది. దానికి ఆయన, ఓ మానవామణి, ఈ నెలలో దీపాన్ని ఎందుకు గాని ఎక్కడ గాని ఎవరు గాని వెలిగించినచో వారికి అఖండమైన పుణ్యం ప్రాప్తిస్తుంది. నీ కష్టకాథలు విన్నాక నాకొక వ్రతం తోస్తున్నది అన్నాడు. అదేమిటి అని ఆమె ప్రశ్నించింది. గూనదీపాలు బానదీపాలు అనే ఒక వ్రతమున్నది. అది అత్యంత పుణ్యక వ్రతం. పూర్ణారోగ్యము, ఐదోతనము, ఇష్టకార్యసిద్ధి సమకూరుతాయి అన్నాడు. దానికి ఆమె, అయ్యా, నేను పేదరాలను, ఏమీ తెలియని దానను, తోడు నీడా లేని దానను. నాయందు అనుగ్రహముంచి మీరు నా చేత ఆ నోము నోయించి పుణ్యం కట్టుకోవలసింది అని ప్రార్థించింది. అందుకు ఆ పూజారి దయాళుడై ఆమె చేత ఆ వ్రతం చేయించాడు. ఆ నోము ఫలితంగా ఆమె సమస్త సౌఖ్యాలతో సుఖపడింది. ఇక ఉద్యాపన. కార్తీక మాసంలో శివాలయమందున్న వినాయకుణ్ణి పూజించి శివాభిషేకం చెయ్యాలి. ఒక గూనెలో శక్తి మేరకు నెయ్యి, మరొక బానలో అంతే నూనె పోసి రెండు ఒత్తులు చేసి వాటి వాటిని ఒక్కొక్క దాన్ని బానలోను గూనెలోనూ వేసి దీపాలను వెలిగించాలి. పేరంటాళ్లకి పసుపు కుంకుమ ఇచ్చి నమస్కరించి వారి ఆశీస్సులు పొందాలి.